హంతకులను రక్షిస్తున్న ప్రభుత్వం, ప్రభుత్వ సంస్థలు అంటున్న ప్రకాశ్ రాజ్.
పదకొండు కేసులు పెట్టి పీడీ యాక్ట్ పెట్టారు. దీన్ని ఎట్లా చూసుకోవచ్చు సార్?
ఉమర్ ఖాలిద్ ఐదు సంవత్సరాల నుంచి ఉన్నాడు. స్టాన్ స్వామికి ఒక స్ట్రా ఇవ్వలేదు. ఏముంది ఇవాళ ఒక విచారణ కూడా. గౌరీ లంకేష్ని చంపిన వాళ్ళు బెయిల్ మీద బయట వచ్చారు. ఉన్న రేప్ కేసులో ఉన్న వాళ్ళని ఇవాళ రిలీజ్ చేశారు. కనిపిస్తోంది కదా మనకి what they are trying to do. అందుకే వాళ్ళ ఇంతకుముందు సర్కారుల గవర్నమెంట్స్ పోలీస్ డిపార్ట్మెంట్ని చేతుల్లో పెట్టుకునేది. సో పోలీసులు అంటే భారతదేశ ప్రజలు వెళ్ళడానికి భయపడేవాడు. ఇంటికి పోలీసు వచ్చాడంట, ఏమైందో, పోలీస్ స్టేషన్ ఏంటో అని. అప్పుడు ఒక మాట అనేవాళ్ళం మనం, ఏ కోర్టు ఉంది చూసుకుంటామని. కోర్టు ఉందో ఉంది చూసుకుంటే ఒక నమ్మకం ఉండేది. ఇప్పుడు కోర్టు కూడా లేదు కదా చేతుల్లో, అంతే కదా. సో ఇది ఎన్ని రోజులు జరుగుతాయి, ఎన్ని రోజులు మనం సైలెంట్గా ఉంటాం? ఆఖరికి దెబ్బ మనకి, ప్రజలకి. ఎవరు మెజారిటీ, ఎవరు పర్మనెంటు? ఐదు సంవత్సరాలకు ఒకసారి వచ్చి వెళ్ళేవాళ్ళ కదా.
సెంట్రల్లో మోడీ అవలంబిస్తున్న విధానాలు అసలు ఎవరి కోసం అనుకోవాలి? మీరే అన్నారు ఆ ఇద్దరు అని, ఇద్దరి కోసం నడుస్తుందా, ప్రజలకు మేలు చేయడం కోసమా? ఇవి ఇప్పుడు అప్పుడే పన్నెండో సంవత్సరం నడుస్తుంది.
ప్రాబ్లం ఏంటంటే మీకు తెలిసిన ఆన్సర్ నన్ను నా దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేస్తుంటారు. అందరికీ అన్నీ తెలుసు, మహాప్రభు గురించి అందరికీ అన్నీ తెలుసు, అంతే కదా.
ఈ మాటలను మీరు సమర్థిస్తారా? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో షేర్ చేయండి. చూస్తూనే ఉండండి ప్రైకోమ్స్ న్యూస్.